ఫ్రెండ్స్, ఇప్పుడు లైవ్లో జరుగుతుంది ఏంటంటే మొత్తానికైతే మాత్రం తండ్రి కూతుళ్ళ మధ్య ఒక రకంగా వాళ్ళ మధ్య ఏర్పడినవన్నీ కూడా తొలగిపోయాయి భరణి గారు చెప్పిన మాటల వల్ల. తనూజాకిను భరణి గారికి మధ్య గత కొన్ని రోజులుగా దివ్య కారణంగా దూరం అనేది పెరిగింది. అయితే భరణి గారు దివ్యతో ఎక్కువగా క్లోజ్గా ఉంటున్నారు. అలాగే మళ్ళా తనూజ ఏమో కళ్యాణ్, శ్రీజ, రితు, పవన్ వాళ్ళతో ఉంటుంది. అంతకు మునుపు ఎలా ఉండేదంటే మన ఇమాన్యుల్, భరణి, తనూజ వీళ్ళు ఒక గ్రూప్గా ఉండేవాళ్ళు. మధ్యలో సుమన్ శెట్టి గారు అలా మాట్లాడుతూ ఉండేవాళ్ళు, అంత బాగానే ఉండేది. కానీ హఠాత్తుగా వీళ్ళు విడిపోయారు. ముఖ్యంగా చెప్పాలి అంటే మన దివ్య రాగానే వీళ్ళిద్దరు విడిపోవడం జరిగింది. సో అసలు ఏం జరిగిందంటే అయితే అప్పుడు తనూజ అంటుంది, ఏంటి నాన్న మీరు నాకు ఏం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు, మీకు ఆమెతో కంఫర్ట్గా ఉంది, మీరు ఆమెతోనే మాట్లాడుకోండి అని కొంచెం కోపంగా చూపిస్తుంది అనమాట, కోపాన్ని ప్రదర్శిస్తుంది. అయితే భరణి ఏమంటాడంటే, అలా కాదు తనుజ, నేను ఒక్కసారి నీ విషయం గురించి చెప్తాను విను. ఆ రోజు ఏం జరిగిందంటే గేమ్ ఇద్దరు పేరప్స్ అవుతూ ఉన్నారు కదా, అంటే ఎవరెవరు పేరప్ అవ్వాలి. ఇప్పుడు ఆడుతున్న జంటలన్నీ కూడా ముందుగా బిగ్ బాస్ చెప్పిన జంటలు కాదు కదా, మనం వీళ్ళు వీళ్ళు పెట్టుకుంటున్న జంటలు కాబట్టి. అయితే భరణి ఏమన్నారంటే, నేను మామూలుగా ఆలోచిస్తున్నాను, అప్పటికి నా దగ్గరికి ఇంకా ఎవరూ రాలేదు, కానీ ఆ రోజు దివ్య నా దగ్గరికి వచ్చి నాకు మీతో ఆడాలని ఉంది, నాకు మీతో స్ట్రాంగ్ గేమ్ నడుస్తుందేమో ముందుకే అని అనిపిస్తుంది అంటే, సరే మీ డెసిషనే అని తను చెప్పింది. దానికి నేను కూడా ఓకే అన్నాను. అయితే ఆ తర్వాత డెమాన్ దగ్గరికి వెళ్ళి అడిగాం మేము, అంటే మేమిద్దరమే టీమ్ అప్ అవ్వాలా లేకపోతే నేను నీతో అవ్వాలా ఏంటి అని దివ్య గురించి తను డెమాన్తో అడిగాడంట భరణి గారు. అయితే డెమాన్ ఏమన్నాడంటే, లేదన్నా అమ్మాయి అబ్బాయి అయితే బాగుంటది పేరింగ్, ఎందుకనంటే ఏదన్నా ఇప్పుడు వాళ్ళకి కూడా ఫిజికల్ అంటే అబ్బాయి తోడు ఉంటాడు, లేదు కొద్దిగా వేరే ఏదన్నా టాస్క్ క్రియేటివ్ టాస్క్ అంటే అమ్మాయి కొంచెం సపోర్ట్గా ఉంటుంది కాబట్టి అమ్మాయి అబ్బాయి అయితే బెటర్ అన్నాడు. లేకపోతే యాక్చువల్లీ రితు అండ్ దివ్య ఆడదాం అనుకున్నారు, డెమోన్ నేను ఆడదాం అనుకున్నాను అని చెప్పేసి చెప్తాడు అనమాట లైవ్లో. అయితే తనుజ ఏమంటదంటే, అలా కాదు నాన్న, ఇద్దరు అమ్మాయిలు ఆడాలని నాకైతే చెప్పలేదు అంటే, అయితే యాక్చువల్లీ భరణి గారికి తెలుసు మ్యాటర్ ఏంటంటే, మన ఈ కళ్యాణ్ అండ్ శ్రీజ ఇద్దరు కూడా తనూజాని కావాలనే రంగంలోకి దింపారు. ఎందుకు? వాళ్ళిద్దరూ టార్గెట్ అవ్వకుండా ఉంటారు కాబట్టి. ఈ విషయాన్ని తనూజాకు కూడా వాళ్ళు చెప్పారు. చెప్తే తనూజ ఫీల్ అయింది. యాక్చువల్లీ నిన్న అన్సీన్లో చాలా మంది రివ్యూవర్స్ ఏం రాస్తున్నారంటే, తనూజాకి తప్ప అందరికీ తెలిసిపోయింది అనుకుంటున్నారు, కానీ ఫస్ట్ తెలిసిందే తనూజాకి. తనూజ ఈ టాపిక్ రైజ్ చేసింది అనమాట భరణి గారి దగ్గర. భరణి ఏమన్నారంటే, నీ ఆ రోజు మడ్ టాస్క్ లో నీ దగ్గర పొయ్యాలని లేదు, కానీ వాళ్ళు వచ్చి నా దానిలో పోసేసరికి ఇంకా నా దివ్య నీ దానిలో పోయడం జరిగింది అని చెప్పి చెప్తాడనమాట. అంతేకాకుండా భరణి ఒక మాట అంటాడు, అమ్మ నేను నీతో క్లోజ్గా మాట్లాడట్లేదు అంటే అర్థం ఏంటంటే నువ్వు ఎక్కువసేపు నువ్వు పక్కకి వెళ్ళంగానే కళ్యాణ్ నీ వెనకాల వస్తున్నాడు, లేదంటే రీతు వస్తుంది, లేదంటే ఇంకొక శ్రీజ వస్తుంది. నా ఏజ్ గ్రూప్ వేరు, మీ ఏజ్ గ్రూప్ వేరు. మీరు కొంచెం ఏదో పర్సనల్గా మాట్లాడుకుంటారా లేకపోతే మీ స్ట్రాటజీస్ మీరు మాట్లాడుకుంటారా నాకు అనవసరం, కానీ మీ వయసు మాటలు నా ఏజ్కి సెట్ అవ్వటం లేదు, అందుకే నేను కొంచెం దూరంగా ఉన్నాను, అంతకన్నా ఏం లేదు. ఇంకోటి ఏంటంటే దివ్య నన్ను ఒక్కటే మాట అంది, ఫస్ట్ డే నుంచి తను నన్ను సపోర్ట్ చేస్తుంది, ప్లస్ తనతో మాట్లాడుతుంటే ఒక 23 ఏళ్ల అమ్మాయితో మాట్లాడుతున్నట్టు నాకు అనిపించడం లేదు, అస్సలు ఆ అమ్మాయి ఏడవదు, ఎప్పుడు నవ్వుతానే ఉంటుంది, అంతేకాకుండా చాలా మెచ్యూర్డ్గా మాట్లాడుతుంది, నువ్వు నా పెద్దన్నతో సమానం అని నోరు తెరిచి అడిగేసింది, అలా అని నువ్వే నా కూతురివి, నీ స్థానాన్ని నన్ను ఎవ్వరూ భర్తీ చేయలేరు, కానీ నేను చెప్పేది ఏంటంటే నీతో మాట్లాడినా మాట్లాడిపోయినా తనుజ తిన్నిందా, తనుజ టాబ్లెట్ వేసుకుందా, తనుజ ఇంకా వాటర్ తాగిందా అనేదే నా ఆలోచన. యాక్చువల్లీ కళ్యాణ్ కొన్ని రోజుల నుంచి నేను నీ మీద కేర్ తీసుకుంటున్నాను, నేను అది చూస్తున్నాను, కానీ ఒకటి చెప్తాను విను, మీరు ఎవరైనా మీ ముగ్గురు మాట్లాడుకుంటే నేను మధ్యలో దూరి మాట్లాడాల్సినంత అవసరం ఉండదు, ఏదైనా టాపిక్ వెల్ విషింగ్ అయితే నేనే వచ్చి మాట్లాడతాను తప్ప నువ్వే నా ప్రాణం అని చెప్పేసి భరణి గారు చాలా అంటే చాలా ఇదిగా మాట్లాడతారు అనమాట. అయితే భరణి గారు అడిగారంట, నువ్వెళ్ళి అడిగావా వాళ్ళు వచ్చి వచ్చారా అంటే, నిజం చెప్పాలంటే కళ్యాణ్ వచ్చి తనుజని అడగలేదు ఫ్రెండ్స్, తనుజని కళ్యాణ్ అడిగింది. కళ్యాణ్ అప్పుడు ఏమన్నాడంటే ఈ టాపిక్ చాలా మంది లైవ్ లో చూడలేదు, అసలు ఈ టాపిక్ చూడకపోవటం వల్ల కళ్యాణ్ శ్రీజ తనుజ విషయంలో వేసిన స్ట్రాటజీ చాలా మందికి అర్థం కావట్లా. దివ్యాన్ని బ్యాట్ చేస్తున్నారు కానీ అందరూ ఇక్కడ శ్రీజ కళ్యాణ్ చేసిన ప్లాన్ ఇది, కళ్యాణ్ కూడా కాదు, ఫ్రాంక్లీ చెప్పాలంటే శ్రీజ అని చెప్పిందనమాట. కళ్యాణ్ నువ్వు తనూజాని పక్కన పెట్టుకో, ఎవ్వరు నిన్ను టార్గెట్ చేయరు, నేను సుమనన్నని పక్కన పెట్టుకుంటా, సుమనన్నని పక్కన పెట్టుకుంటే ఖచ్చితంగా భరణి గారు కానీ మిగతా వాళ్ళు ఎవరు టార్గెట్ చేయరు అని చెప్పేసి చెప్తుందనమాట. సో తనూజాకి మొత్తం అర్థమవుతుంది ఈ విషయం. అప్పటి వరకు తన మైండ్లో ఉన్న కొంత నెగిటివిటీని అయితే తను తీసేస్తుంది, తీసేసి చాలా క్లోజ్గా ఉండడం స్టార్ట్ చేస్తుంది. అయితే అంటుంది ఏం లేదు నాతో ఒక్కసారి మాట్లాడితే చాలు, నేను అస్సలు క్యారీ చేయట్లేదు అంటే, అప్పుడు భరణి అంటాడనమాట, అమ్మ నువ్వు నాతో ఒక్క 10 minutes మాట్లాడినా నాకు రోజు మొత్తం మీద ఆ ఎనర్జీ వచ్చేస్తుంది, దానిలో డౌటే లేదు అని చెప్పేసి చెప్తాడనమాట. సో మొత్తానికి అయితే మాత్రం భరణి గారు చాలా క్లియర్ కట్గా నువ్వు కళ్యాణ్ వెనక పడుతున్నాడు అంటే కళ్యాణ్ గురించి నెగిటివ్ చెప్పాలి ఆయన, కానీ గేమ్ ఫోకస్ అనేది తగ్గుతుంది, నువ్వు కళ్యాణ్ చూసుకో, నేను దివ్య నీతో ఎందుకు ఎక్కువ మాట్లాడుతున్నాను అనే విషయాన్ని ఆయన చెప్తూనే నువ్వు ఎవరితో ఎక్కువ మాట్లాడుతున్నావు, నేను ఎందుకు రాలేకపోతున్నాను అనే విషయం పైన క్లారిటీ ఇచ్చారు. అంతేకాకుండా ఇమాన్యుల్ కూడా వీళ్ళిద్దరిని కలపడానికి ట్రై చేశారు లైవ్ లో. సో ఇమాన్యుల్ అంటాడు, అయితే ఫస్ట్ తనుజ మాట్లాడడానికి ఇష్టపడకపోతే ఇమాన్యుల్ అంటాడు అనమాట, లేదు మీ నాన్న ఎప్పటి నుంచో అడుగుతున్నారు నీతో మాట్లాడాలని, నువ్వు వాళ్ళతోనే ఉంటున్నావు వీళ్ళతోనే ఉంటున్నావు అంత. ఇమాన్యుల్ అంటాడు అనమాట, అంతెందుకు నేనే నీతో మాట్లాడాలనుకుంటే నువ్వు వెళ్ళి అటు వాళ్ళ పక్కనే నుంచుంటున్నావు, ఇటు వీళ్ళ పక్కనే నుంచుంటున్నావు, ఎక్కడ మాట్లాడాలి ఏం మాట్లాడాలి అని అంటాడు అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.